అందరికీ నమస్తేనల్లా, welcome to Sam సీదా ముచ్చట. మొన్న దివ్వెల మాధురి అనేట ఆమె ఏం చెప్పింది దువ్వాడ సీనన్న గురించి? దువ్వాడ సీను గారు నాకు ఒక గైడ్, ఫిలాసఫర్, గురువు, ఫ్రెండ్ అని, ఇక అన్నిటికీ మించి అని చెప్పుకొచ్చింది. అగో అప్పట్లో సీఎం రేవంత్ సారు కూడా బాబు గారు నాకు ఒక గురువు, గైడ్, ఫిలాసఫరు, ఆయన చూపిన బాటల నడుస్తాం, ఆయన చెప్పిన పనులు చేస్తామని చెప్పుకొచ్చిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి సారు చేస్తున్న పనులు చూస్తుంటే గురువు గారి ఆజ్ఞలను సదా పాటించి ఆయన చెప్పినట్టే చేస్తుండేమో అన్న అనుమానం వస్తుందట అందరికీ. బ్రహ్మంగారసొంటి గురువు లేడు, సిద్ధప్ప సొంటి శిష్యుడు లేడు అంటారు కదా. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ సారు కూడా బాబు సారుకు గసొంటి శిష్యుడే అని దగ్గరోళ్ళంతా గొప్పగా చెప్పుకుంటారాయే. దానికి తగ్గట్టే గురువు గారి గురుదక్షిణ కింద హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను అమాంతం పాతాళంలోకి పడేసి అమరావతి దిక్కు చూసేటట్టు చేసే పని ముంగటేసుకున్నాడని సార్ తీరు చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుందట. hydra పేరు మీద చేస్తున్న పనులతోటి ఇప్పటికే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ దందా అంతా ఏడికాడగూలబడ్డది. పెట్టుబడులు పెట్టేటోళ్ళు కూడా ముందుకొస్తలేరు, ఉన్న ఫ్లాట్లు చక్కగా అమ్ముడు పోతలేవు. మునుపటి కంటే రియల్ ఎస్టేట్ డమాలన్నదని కుద్దు లెక్కలే చెప్తున్నాయి. అయితే ఇదంతా బాబుగారి కనుసన్నలనే నడుస్తుంది. ఆయన చెప్పినట్టే శిష్యుడు గారు నడుచుకుంటుర్రని టాకిన పడుతుంది. అందుకే రీతి రివాజ్ లేకుండా బిల్డింగులకు నోటీసులు ఇచ్చుడు, కూలగొట్టుడు చేస్తుండ్రు. ఇక ఇట్లా చేస్తే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోతుంది, అందరి నజర్ అమరావతి మీద పడుతుంది. అప్పుడు ఈజీగా అందరిని అటు గుంజుకోవచ్చు, పెట్టుబడులు పెట్టచ్చు, హైదరాబాద్ ఆడ దెబ్బతింటది, అమరావతికి అది కలిసి వస్తుంది అన్న గురువుల ప్లాన్ను దగ్గరుండి అమలు చేస్తుండు సీఎం అని చాలా మంది congress వాళ్ళే చెవులు కొరుక్కుంటుర్రట. లేకుంటేంది, ఇలా మణికొండల 225 విల్లాలకు నోటీసులు ఇచ్చిండ్రు. ఇంకా చాలా మందికి కూలగొడతామని నోటీసులు పంపిండ్రు. మధ్యతరగతోళ్ళు రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఇండ్లు కొనుక్కున్నారు. అన్ని చక్కగున్నాయని బిల్డర్లు వాళ్ళకి అమ్మిర్రు. మరి వాటికి పర్మిషన్ ఇచ్చిందెవలు? ఆఫీసర్లే కదా. చెరువుల్లో ఇండ్లు కడతారని తెలిస్తే మరి వాటికి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎట్లా ప్లాన్లు ఇచ్చిండ్రు? అప్పుడు గుడ్డి గుర్రం పళ్ళు తోమిండ్రా? ఇండ్లు కట్టిన 10-20 ఏండ్లకు వచ్చే అక్రమం అంటే హౌస్ ట్యాక్సులు, మున్సిపల్ ట్యాక్సులు, నీళ్ల ట్యాక్సులు, కరెంటు బిల్లులు వసూలు చేస్తున్నప్పుడు తెలవలేదా? అక్రమం అయితే గవర్నమెంట్ వ్యవస్థల్ని అన్ని కనెక్షన్లు ఎట్లా ఇచ్చిండ్రు? ఎవరి పాపానికి ఎవరిని బాధ్యులను చేస్తుండ్రని అటు బాధితులు బగ్గుమంటుర్రు. ముఖ్యమంత్రి సార్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచుడు కాదు, hydra పేరుతోటి బ్యాడ్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నని అంటుండ్రు అంతా.